పాత నిబంధన కాలము, క్రొత్త నిబంధన కాలము, ఏ కాలమైనా సరే అసలు వాక్యం అన్నది ఎంత ఫౌండేషనో, ఎంత ఫౌండేషనల్ థింగో ఈ సందర్భముగా దేవాతి దేవుడు వివరించాడు. అది మోషేకే మొదటిసారిగా దేవుడు వివరించడం జరిగింది. యెహోషువతో దేవుడు అంటున్నాడు, you need to meditate the word of God day and night. నువ్వు ఎంతగా నా వాక్యాన్ని వెంబడించాలంటే, నువ్వు ఎంతగా నా ధర్మశాస్త్రాన్ని, ధర్మశాస్త్ర గ్రంథంలో చెప్పినదంతా నీవు వెంబడించాలి అంటే, నీవు దానిని దివారాత్రములు ధ్యానించేంతగా నువ్వు మొదట ధ్యానించగలిగితే తర్వాత నీవు తప్పక వెంబడిస్తావు. నీవు ఖచ్చితంగా వెంబడిస్తున్నావు అని నీవు చెప్పుకుంటున్నావా? దానికి సూచన ధ్యానించడమే. అది ఎప్పుడు ధ్యానించడమో? దివారాత్రములు అని పాత నిబంధన ఆ యొక్క సరళి, ఆ శైలిలో వ్రాయబడి ఉందేమో కానీ, ఆ టైంలో ఆ కాలంలో అది అలా వ్రాయబడి ఉందేమో కానీ, నూతన నిబంధన భక్తులుగా మనము ఆలోచించవలసింది ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించాలి. ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అనుకుందాం, ఆ రోజుల్లో దివారాత్రములు అంటే పగలు రాత్రి మాత్రమే ధ్యానించే యొక్క పరిస్థితి ఆ గ్రంథాన్ని బట్టి వారికి కుదిరిందేమో. ఈ రోజుల్లో అంతకంటే కొంచెం ఎక్కువగా ధ్యానించడానికి ఫిజికల్గా అయినా సరే మనకు ఈజీనే. ఎలా అంటే మన హృదయంలో వాక్యాన్ని అంతా నింపేసుకొని మనం ఒకవేళ ధ్యానించకపోయినా చేతిలో ఎప్పుడు మొబైల్ ఉంటుంది కాబట్టి ఎక్కడ పోయినా అది మాత్రం వదిలిపెట్టం కాబట్టి అప్పుడు మనం ఏం చేయొచ్చు, ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మొబైల్ ఓపెన్ చేసి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించవచ్చా లేదా? ఇది ఫిజికల్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా. అయితే దీని అర్థం ఏంటంటే, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, నూతన నిబంధన భక్తులుగా మనము అన్ని వేళలా అన్ని సమయములా ఎల్లప్పుడూ, అంటే దాని అర్థము మనం అన్ని వదిలేసి సన్యాసులుగా అయిపోయి అడవికి వెళ్ళిపోయి ఎడారికి వెళ్ళిపోయి సీనాయి కొండకి వెళ్ళిపోయి అని కాదు. దాని అర్థం ఏంటంటే వీలైనంత వరకు వీలైనంత మట్టుకు మనము సమయాన్ని కలుగు చేసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అనుకుందాము, జీవగ్రంథమైన బైబిల్లో ఒక మంచి వాక్యం ఉంది. ఏంటది? ఎడతెగక ప్రార్థించుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. మరి దాని అర్థం ఏంటి? ఎడతెగక ప్రార్థిస్తే ఈమె వంట ఎప్పుడు చేస్తుంది? ఎడతెగక ప్రార్థన చేస్తే ఈయన డ్యూటీకి ఎప్పుడు వెళ్తాడు? పనికి ఎప్పుడు వెళ్తాడు? వీడు స్కూల్కి ఎప్పుడు వెళ్తాడు? That says that you need to have your focus upon the Lord. నీ దృష్టి దేవుని పైన ఉండాలి. ప్రార్థనలో ఏం చేయాలి మనము? మోకాళ్ళు వేసుకోవాలి, చాపేసుకొని మోకాళ్ళు వేసుకొని ప్రభువా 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 ఆ రోజు నేను పిక్నిక్ వెళ్ళాను కదా, ఎంత బాగుంది అసలు, ఆ నది ఎంత బాగుంది, ఆ ఏరు ఎంత బాగుంది, ఆ చెట్లు ఎంత బాగున్నాయి, వాడేసుకున్న డ్రెస్సు బాగుంది, నాకంటే బాగుంది. అంటే మనం ప్రార్థనలో ఇవన్నీ ఆలోచిస్తుంటే అప్పుడు దానికి విలువ ఉందా? అసలు అది ప్రార్థన అవుతుందా? ప్రార్థనలో మన ధ్యాస దేవుని పైన ఉండాలి. అంటే దాని అర్థం ఏంటి? ప్రార్థన అంటే చాపేసి మోకాళ్ళేసి మందిరానికి వెళ్ళి ఒక మీటింగ్కి వెళ్ళి ఒక క్రూసైడ్ వేసి అదే అవసరం లేదు. మనం ఎక్కడ ఉన్నా మన దృష్టి ధ్యాస గనుక దేవుని పైన ఉంటే, ప్రభువా నీవు నాకున్నావు చాలు, హల్లెలూయా, స్తోత్రం, స్తుతి అని మనము ఆయన్ను మహిమపరుస్తుంటే, ఆయన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే it is prayer. అలాగుననే దేవుని వాక్యానికి కూడా హద్దులు ఉండవలసిన అవసరం లేదు. నీవు ఒక వాక్యాన్ని బైబిల్ తెరిచే చదవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ చాలా వాక్యాలు ఎక్కడ ఉంటాయి? లోపల ఉంటాయి కదా. దేవుడు హృదయాన్ని దేంతో పోల్చాడు తెలుసా? నేలతో పోల్చాడు. ఇప్పుడు ఆ హృదయంలో మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని విత్తుకోవాలి. ఆ హృదయంలో దేవుని వాక్యాన్ని వేసుకోవాలి. నీవు విత్తనాలు బాగా శ్రద్ధగా భూమిలోకి నాటినా, ఊరికి అట్లా చల్లినా ఎలాగైనా సరే వస్తుంది. ఈ శ్రద్ధగా నాటిన వారికి దానికి తగినట్లు మంచిగా, అంటే అది భద్రపరచబడి ఉండే అవకాశం ఉంటుంది. పై పైన ఊరికి అలా చల్లిన వాళ్ళకి రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి దేవుడు ఏమంటూ ఉన్నాడంటే, వాక్యాన్ని నీవు గన హృదయంలో పెట్టుకోగలిగితే, నీవు హృదయము ఒక మెమరీ లాగా అనుకొని నీవు స్టోర్ చేసుకోగలిగితే, నీవు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ జీవ గ్రంథాన్ని భౌతికంగా చేతులు పట్టుకున్నా పట్టుకోకపోయినా, నీవు దగ్గరగా ఉన్నా దీనికి దూరంగా ఉన్నా, హృదయంలో వాక్యం ఉన్నప్పుడు నీకు సమయం దొరికినాడు. ఇప్పుడు నేను ఒకసారి ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటా, చాలా బాగుంది, దేవుడు నాతో మాట్లాడాడు అని నీవు జ్ఞాపకం చేసుకొని దాన్ని నెమరు వేసుకుంటూ నీవు చక్కగా వర్ధిల్లుతావు, నీవు చక్కగా ప్రవర్తిస్తావు. హల్లెలూయా. ఇది నూతన నిబంధన భక్తులుగా మనం చేయవలసింది. మనం ఏం చేయాలి? దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దివారాత్రములకు మించి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి.